ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో తెలంగాణ సిసిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు ఇవాళ ఏసీపీ ఉమామహేశ్వరరావు నివాసంలో ఆయనకు సంబంధించిన ప్రదేశాల్లో ఏకకాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది చోట్ల ఏసీపీ సోదాలు నిర్వహించింది ఈ సందర్భంగా ఆయన అక్రమార్జనకు సంబంధించిన ఆధారాలు సేకరించిన ఏసీబీ అధికారులు ఏసీపీ ఉమామహేశ్వరరావును ఆయన నివాసంలోనే అదుపులోకి తీసుకున్నారు ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఆయనను అరెస్ట్ చేశామని ఏసీబీ జేడీ సుధీంద్ర బాబు వెల్లడించారు ఆయనను రేపు కోర్టులో ప్రవేశపెడతామని తెలిపారు ఓకే ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి హైదరాబాద్ కమిషనరేట్లోని ఏసీపీ సిసిఎస్ డిటెక్టివ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న శ్రీ టి ఉమామహేశ్వరరావు గారి ఇంటిపైన వారి బంధువుల ఇంటిపైన క్లోజ్ అసోసియేట్స్ రెసిడెన్సెస్ అండ్ ఆఫీసెస్ లొకేషన్ పైన అరౌండ్ లెవెన్ ప్లేసెస్లో సర్చెస్ చేయడం జరిగింది ఆయన పైన అభియోగాలు రావడంతో ఆదాయానికి మించిన అక్రమ ఆస్తులు ఉన్నాయన్న నేపథ్యంలో ఇవి సర్చెస్ చేయడం జరిగింది సో ఆ సర్చెస్లో భాగంగా ఇప్పటిదాకా అన్ని సర్చెస్ అన్ని ప్లేసెస్లో చూసి కన్సాలిడేట్ చేసుకుని చేస్తే అరౌండ్ సెవెంటీన్ ప్రాపర్టీస్ ఈ వేరియస్ ప్లేసెస్లో ఈయన అండ్ ఈయన బంధువుల పేరు మీద కొన్నట్టుగా తెలుస్తోంది అండ్ అందులో ఒక ఫైవ్ ప్రాపర్టీస్ కేసర్ ఏరియాలో ఉన్నాయి కొన్ని ఆంధ్రాలో కూడా ఉన్నాయి ఒక సెవెన్ ప్రాపర్టీస్ వైజాగ్ దగ్గర చౌడవరం అనే ఏరియా ఉంటుంది ఆ చౌడవరంలో కొన్నట్టుగా తెలుస్తుంది అట్లనే ఇక్కడ ఈ సేమ్ అశోక్ నగర్ ఏరియాలోనే అరౌండ్ ఫోర్ ప్రాపర్టీస్ ఉన్నాయి షామీర్పేట్లో ఒకటి కుక్కట్పల్లిలో ఒకటి అండ్ ఆల్సో మిర్చల్ మర్కజ్గిరి అటువైపు కూడా ఒకటి అన్నట్టు పర్చేస్ చేయడం జరిగింది సో అవన్నీ కూడా తీసుకున్నాము డాక్యుమెంట్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది అలాగే వేరియస్ వాళ్ళ రిలేటివ్స్ హౌజెస్లో వాటిలో చూడగా అరౌండ్ ఒక థర్టీ ఎయిట్ ల్యాక్స్ క్యాష్ అంటే థర్టీ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా క్యాష్ అదొకటి సీజ్ చేయడం జరిగింది గోల్డ్ కూడా సుమారు వేరియస్ టైమ్స్ సిక్స్టీ తులాస్ గోల్డ్ అది కూడా సీజ్ చేయడం జరిగింది సో ఇవన్నీ చూస్తే టోటల్ మూవబుల్ అంటే అక్రమాస్తులు దాంట్లో మూవబుల్ ఇమూవబుల్ ప్రాపర్టీస్ వాల్యూ అరౌండ్ ఇట్ కమ్స్ అరౌండ్ ఫోర్ త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ త్రీ క్రోర్స్ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అన్నట్టు త్రీ అండ్ హాఫ్ క్రోర్స్కి అట్లాగా డాక్యుమెంట్ వాల్యూ యాక్చువల్ రిజిస్టర్డ్ వాల్యూ అది వస్తుంది ఇక మార్కెట్ వాల్యూ మేము చెప్పము జనరల్గా మీరు మీ ఎస్టిమేషన్ వేసి చూసుకోవచ్చు సో ఇట్లాగా దొరకడం జరిగింది సో ఇంకా ఫర్దర్ వేరే కొన్ని ఈయన చేసిన కేసెస్లో కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి సో ఆ అభియోగాల్ని కూడా తదుపరి దర్యాప్తులో మేము కొనసాగిస్తాము పోలీస్ కస్టడీ తీసుకుని ఆ కేసెస్లో ఏమైనా జరిగాయా ఇర్రెగ్యులర్ తీజ్ అయ్యి అందులో కూడా ఏమైనా మనీ తీసుకోవడం జరిగిందా అవి అన్నది సో ప్రస్తుతానికైతే ఇన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్ చేయిస్తాం సరే థర్టీ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఇక్కడ అంటే ఇక్కడ మూడు హౌసెస్ ఉన్నాయి వాళ్ళవి వాళ్ళ రిలేటివ్స్ అందులో మిగతా ఏడు చోట్ల క్యాష్ కానీ గోల్డ్ కానీ లేదు అక్కడ లేదు ఇక్కడే దొరికింది బ్యాంక్ లాకర్లు ఎన్ని గుర్తించారు లాకర్లు కొన్ని దొరికాయి అరౌండ్ టూ లాకర్స్ దొరికాయి సో అవి ఇంకా చూడాలి ప్రస్తుతం సిబ్బంది అంతా ఇక్కడే ఉన్నాం కాబట్టి రేపు ఎల్లుండ్లో అవి వెరిఫై చేస్తాం ఫ్రీజ్ చేయించేసాం అదే అంటే పేరు వచ్చింది కేవలం అది ఎస్పీ అని అదే అని కాదు పేరు కేవలం అలా వచ్చింది ఆ పేరు ఎవరిది ఏంటి అనేది డీటెయిల్స్ ఫర్దర్ చూడాలి ఆ డీటెయిల్స్ చెప్పలేదు దానికి మాకు సహకారం అందించలేదు ఈయన సో అందుకని తదుపరి పోలీస్ కస్టడీలో వాటిలో మేము అది కనుక్కుని ఆ పేరు కూడా ఇది చేసి అది ఇన్వెస్ట్మెంట్ చేశారంటున్నారు ఆ ఇన్వెస్ట్మెంట్ ఫామ్తో కూడా మాట్లాడి అందులో అటువంటి ఇన్వెస్ట్మెంట్ అయ్యిందా ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ చేశారా లేదా అన్నీ వెరిఫై చేసి మేము కన్సల్టేట్ గా చూస్తాం అది ఎవరు సార్ ఏం పేరు సందీప్ రావు అని చెప్పేసి వస్తున్నారు అంటే పేరు యాక్చువల్ గా ఇతని గ్యాడ్జెట్స్ లో చూస్తే సందీప్ అని ఉండే దాన్ని మరి ఎట్లా వచ్చిందో తెలియదు మీడియా వాళ్ళు సందీప్ రావు తీసుకున్నారు బట్ అది మేము చెప్పలేం ఎవరన్నది సో అందుకోసమే అన్నాం కదా కేవలం ఆ పేరు వచ్చింది ఆ పేరుతో చాలా మంది అధికారులు ఉన్నారు అవన్నీ వెరిఫై చేసి ఇతన్ని కూడా ఎట్లాగా పోలీస్ కస్టడీ తీసుకుంటాం కాబట్టి అప్పుడు కూడా వెరిఫై చేసి ఫుల్ ఫ్లెజ్ గా చేసుకుంటాం వ్యాపారాలు ఏమైనా గుర్తించారు సార్ కేవలం వ్యాపారాలు పెట్టారంటున్నారు సార్ అయ్యాయి అది షామీర్పేటలో ఒక విల్లా పర్చేస్ కోసం అంటూ ఇచ్చేశారు అండ్ వేరే వాటిలో కూడా అయ్యాయి సో అవి చెప్తున్నాం కదా ఫర్మ్స్ కూడా వెళ్ళాము వాటి నుంచి ఇంకా కొన్ని రిపోర్ట్స్ అవి రావాలి కొన్ని రెండు మూడు కంపెనీలు వాటి నుంచి అవి వచ్చిన తర్వాత మేము ఫర్దర్ కన్సల్టేట్ చేసి చెప్పగలం ఎవరి నుంచి ఎంత తీసుకున్నారు ఏంటి అన్నదైతే ప్రస్తుతానికి మేము చెప్పలేము ఆఫీస్లో కూడా టీం ఉంది మీకు తెలిసి ఉంటుంది సిసిఎస్ ఆఫీస్లో ఈ కేసు ఇంకొక కేసు కూడా మా దృష్టికి వచ్చింది ఆ కేసులో కూడా ఒక ఎన్ఆర్ఐ ఇన్వెస్టిగేషన్ కేసులో కూడా కొన్ని అభియోగాలు వచ్చాయి ఎఫ్ఎంసీజీ ఇన్వెస్ట్మెంట్ ఏదో చేసిన దాంట్లో అన్నది సో ఆ కేసెస్ వివరాలు తీసుకుని తర్వాత వాళ్ళని పిలిపించి ఎగ్జామిన్ చేసి ఏమైనా అయ్యిందా మీరు అన్నట్టు అన్నవి వెరిఫై చేస్తాం చేస్తాం తీసుకెళ్తాం ఇప్పుడు తీసుకెళ్లి రేపు మార్నింగ్ అట్లాగా కోర్టులో సరే కూడా కలిసి హాజరుస్తాం లేదు అట్లా ఉంటే కన్ఫర్మ్ అయ్యేది కదా ఏం లేదు జస్ట్ పేరే ఉంది అందుకని చెప్పి మేము ఏం కన్ఫర్మ్ చేయలేకపోతున్నాం అది కూడా అదే తెలియాలి జస్ట్ అదే పేరుందని చెప్పాను సందీప్ అని చెప్పని సో అది ఏంటా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో తిను కూడా మాకు చెప్పలేదు సో అందుకని చెప్పి ఆ గ్యాడ్జెట్ ఆ డేట్ అందుకనే అన్నాను ఒక ఫర్మ్లో లో అంటున్నారు అందులో మేము వెరిఫై చేసి అది ఎవరా పోలీస్ అధికార వేరే ఎవరా అన్నది డీటెయిల్స్ తెలుసుకుని ఫర్దర్ గా మేము ఇచ్చేస్తాం ఫ్యామిలీ పైన ఉన్నాయి స్పెసిఫిక్ మేము చెప్పలేము ఉన్నాయి వేరియస్ రిలేటివ్స్ పైన అవుతున్నాయా ఆల్మోస్ట్ క్లోజ్ అయ్యి ఇంకొక వైజాగ్లో కూడా ఆల్మోస్ట్ వైజాగ్లో కూడా టూ త్రీ ప్లేసెస్లో కూడా చేయడం నేను చెప్పిన లెవెన్ ప్లేసెస్ కాక వైజాగ్లో కూడా జరిగాయి వైజాగ్లో కూడా చెప్పే కదా ఆ చూడవరం ఆ ప్లేసెస్లో అట్లాగే అరౌండ్ సెవెన్ టోటల్ అంటే ఈవెన్ అక్కడ కలుపుకుంటే ఇట్ విల్ బి అరౌండ్ ఫోర్టీన్ ప్లేసెస్